జూనియర్ వైద్యురాలిపై హత్యాచారం జరిగిన ఆర్జే కర్ సంఘటనపై న్యాయం జరిగే వరకు ఆందోళన ఉధృతం చేస్తామని ఏపీ గవర్నమెంట్ డాక్టర్స్ అసోసియేషన్ అధ్యక్షులు doctor Jayadev, association secretary doctor Prasanna Kumar, IMA అధ్యక్ష కార్యదర్శులు డాక్టర్ పవన్ కుమార్, డాక్టర్ కిరణ్ పేర్కొన్నారు. శనివారం కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రి నుండి జూడాల ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు.
చాలా మంది మమ్మల్ని ఒకటే ప్రశ్న అడుగుతున్నారు, సార్ మీరందరూ ఒక పెద్ద యాజిటేషన్ చేస్తున్నారు, నేషనల్ వైడ్ చేస్తున్నారు, దీనికి what is the end point అని చెప్పేసి, what is the result you are expecting, మమ్మల్ని అందరూ అదే పాయింట్ అడుగుతున్నారు. మేము చాలా సింపుల్ వెరీ ఫ్యూ పాయింట్స్ అని మీకు చెప్తానండి. మాకేం కావాలంటే మాకు డ్యూటీల్లో పనిచేస్తున్న డాక్టర్లకి మినిమం ఫెసిలిటీస్ కావాలి, అంతకంటే ఎక్కువ మేమే అడగట్లా. ఎందుకంటే వాళ్ళకి పడుకోవడానికి ఒక మంచం, వాళ్ళు సెక్యూర్గా ఉండడం కోసం అని చెప్పేసి ఒక రూము. చాలా చోట డ్యూటీ డాక్టర్స్కి రూమ్స్ బాగాలేవు, వాళ్ళ తాలూకా తలుపులు బాగాలేవు. మీరు చూస్తే not only this medical college, చాలా మెడికల్ కాలేజీల్లో హాస్పిటల్స్లో నైట్ డ్యూటీస్లో డాక్టర్స్ వెళ్ళాలంటే లైట్స్ సరిగా పనిచేయవు. అంటే ఒక అర్ధరాత్రి మనం కానీ సింగిల్గా డ్యూటీకి వెళితే మన డ్యూటీ డాక్టర్స్ తాలూకా పరిస్థితి ఒక్కసారి ఊహించుకోండి. ఎందుకంటే నీట్ వచ్చిన తర్వాత దేశం మొత్తం ఎవరైనా ఎక్కడైనా చదవచ్చు కాబట్టి బయట స్టేట్స్ నుంచి చాలామంది పీజీలు వచ్చి మన దగ్గర చదువుతున్నారు. అలా వాళ్ళల్లో చాలామంది లేడీ పీజీస్ ఉన్నారు. వాళ్ళందరికీ ఏంటంటే భాష రాదు, వేరే ప్లేస్లో మనకు చాలా భయంగా ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో మేము ఒకటే అడుగుతున్నాం మా తాలూకా అడ్మినిస్ట్రేటర్స్ని, please kindly provide us a decent and a livable duty rooms. That is the only appeal for us. And second thing is kindly provide a CC cameras. Hospital మొత్తం సీసీ కెమెరాస్ ఉండాలి. సీసీ కెమెరాస్ అన్నీ కూడా ఒక సెంట్రలైజ్ మానిటరింగ్ సెంట్రల్ పెట్టి అది 24/7 ఒక ఆఫీసర్ని అక్కడ ఖచ్చితంగా డిప్యూట్ చేయాల్సిందే. ఎందుకంటే ఎవరు ఎప్పుడు డిస్ట్రెస్లో ఉంటారో ఎవరు కూడా కలకనరు.